వస్తాం మీరు బాండి అని చెప్పిరట. ఇక వాళ్ళు తింటురేమో అని వాళ్ళు అనుకురట.
అన్నం రూమ్లోకి తెచ్చుకొని ఇస్తారా?
తింటారు, అందరు తింటారు కానీ వాళ్ళు తర్వాత తింటామని అనుకుర్రు.
మెస్లో తిన్నారా అందరు పిల్లలు? అందుకని అలా చేసి మీరే ఈ రూమ్ అంతా మీరే చూస్తారా?
రూమ్ అంతా మేడం టెన్త్ వాళ్ళకి ఇంట్లో ఉంటారు మేడం, మిగతా వాళ్ళు
లోపల పోకండి అంటే రిపోర్ట్
మాది నల్గొండ మేడం. మేము ఇక్కడ మూడు అంటే ఇక్కడ పెట్టేసి పని చేసి వెళ్ళిపోతాం, ఇంటికి పోయి వస్తాం మేడం. మూడు వందల కాంచి మేము డ్యూటీ చేస్తున్నాం మేడం. పిల్లలు మా దగ్గర అందరూ ఉద్యోగాలు చేస్తారు మేడం. మా పిల్లలు అంతా చదువుకున్న వాళ్ళు అంతా మేడం. మా పిల్లలు చాలా మంచివాళ్ళు మేడం.
ఏం కాదు, భయపడద్దు.
వాళ్ళు వాళ్ళు ఎందుకు చేసుకున్నారో మాకు తెలియదు మేడం.
ఆ సూసైడ్ నోట్ కూడా మేడం కొంచెం అనుమానాస్పదంగా ఉంది.
అదే
మేమందరం కూడా, ఎందుకంటే అందులో మేడం వార్డెన్కి అనుకూలంగానే మేడం ఏమడుగుతారు, ప్రతి ఒక్కరు సూసైడ్ చేసుకునే ముందు తల్లిదండ్రులు నన్ను క్షమించండి.
టూ పాజిటివ్.
వస్తాం మీరు బాండి అని చెప్పిరట. ఇక వాళ్ళు తింటురేమో అని వాళ్ళు అనుకురట.
అన్నం రూమ్లో. ప్రైవేట్ కళాశాలలో జరిగినటువంటి ఒక విషాదకరమైనటువంటి సంఘటన. ఇద్దరు ఆడపిల్లలు పదో తరగతి చదువుతున్నటువంటి ఆడబిడ్డలు ఇద్దరు కూడా సూసైడ్ చేసుకొని చనిపోవడం. రెండు మూడు నాలుగు రోజులు అవుతున్నప్పటికి కూడా మరి పోలీస్ వాళ్ళకి ఎటువంటి కారణాలు సరిగ్గా దొరకడం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి జరిగినటువంటి ఇష్యూ చాలా దారుణమైనది, హృదయ విదారకంగా ఉన్నది. ఇద్దరు ఆడపిల్లలు ఒకటే రూమ్లో సూసైడ్ చేసుకొని చనిపోవడం, మరి ఒక అనుమానాస్పద రీతిలో ఉన్నటువంటి సూసైడ్ లెటరు, ఇక్కడ చూస్తున్నటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నాయి. మరి పోలీస్ వాళ్ళు తక్షణమే మంచిగా ఇన్వెస్టిగేషన్ తరోగా చేసి దోషులు ఎవరన్నది నిర్ధారించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్స్టర్నల్గా బయట నుండి ఎవరో వచ్చారు అనేటటువంటి అనుమానాలు కూడా చెప్తున్నటువంటి నేపథ్యం కనబడతా ఉంది. కాబట్టి యాజమాన్యం కూడా ఈ అంశంలో సంపూర్ణంగా పోలీసులకు సహకరించాలి. పోలీసు వాళ్ళు పారదర్శకంగా మరి ఇన్వెస్టిగేషన్ చేసి తక్షణమే రిజల్ట్ ఇవ్వాలి. ఇది మనం పేరెంట్స్గా కూడా మనందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఏంటంటే, పదవ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు మరి వాళ్ళు ప్రెషర్కి తట్టుకోలేక ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారా, లేకపోతే ఇంకేదైనా జరిగిందా, ఈ పరిస్థితులకు కారణం ఏంటి, మన పిల్లలు సేఫ్గా ఉన్నారా లేదా, ఇటువంటి భయాందోళనలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ప్రభుత్వం తక్షణమే పాజిటివ్ చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ జాగృతి పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.